గిరిజన ప్రాంతాల్లో జరిగే సంతల గురించి మన సబ్స్క్రైబర్స్కి అలాగే వీక్షకులకి చాలామంది తెలిసింది. కానీ గిరిజన ప్రాంతాల్లో ప్రజలు ఎందుకంత అమాయకత్వంగా ఉంటారు? అక్కడ ఉన్నటువంటి దళారులు కానీ, మధ్యవర్తులు కానీ, వ్యాపారస్తులు వాళ్ళ దగ్గర నుంచి కారు చౌకగా, అంటే చాలా చీప్గా వస్తువులను కొని పట్టణ ప్రాంతాలకు, టౌన్స్కు, సిటీస్కు తీసుకొచ్చి వాటికి వాళ్ళ కొన్న ధరకి పదింతలు ఎక్కువ వేసుకుని అమ్ముతారు. ఉదాహరణకి ఒక బూడిద గుమ్మడికాయ వాళ్ళు పది రూపాయలకి కొంటే మన దగ్గర అదే బూడిద గుమ్మడికాయని వంద, నూట యాభై, రెండు వందలకు కొంటారు. ఒక గుమ్మడికాయని అక్కడ వాళ్ళు కొనేది ఇరవై నుంచి యాభై రూపాయలకే, కానీ మనకమ్మేది నాలుగు నుంచి ఐదు వందలకి. గుమ్మడికాయ అంటే మామూలుగా ఉంటుంది అనుకుంటున్నారా? రెండు చేతులతో పెట్టి లేపినా లేక అంత బరువు ఉంటుంది ఒకటి. గిరిజన ప్రాంతాల్లో ఉండే గిరిజనుల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని ఇక్కడ దళారులు చేసే మోసాలను అన్నీ కూడా మన వీడియోస్లో చాలాసార్లు చూపించాను. ఇది అంతకు మించి ఉన్న వీడియో అనమాట. అలాగే మన ఛానల్లో పార్ట్ వన్ వీడియో కూడా ఉంది. పార్ట్ వన్ అర్ధరాత్రి మొదలయ్యే ఈ గిరిజన సంతకు ఈ వీడియో పార్ట్ టూ అనమాట. పార్ట్ వన్ చూడని వాళ్ళు తప్పనిసరిగా మన ఛానల్లో ఉన్న అర్ధరాత్రి గిరిజన సంతను ఖచ్చితంగా చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. అలాగే మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని కోరుకుంటున్నాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఎందుకంటే మీలాంటి వాళ్ళందరూ సపోర్ట్ చేస్తేనే నేను ఈ రోజున ఇక్కడ వరకు ఉన్నది. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం మరి.
అయి వాళ్ళది అంటే ప్రియాంకను అమ్ముకుంటారు.
మాకేటైనా రేటు
మాదంటే
వాళ్ళ దగ్గర అయితే ఎక్కువ రేటు కొనాలి,
ఆ, ఎక్కువ రేటు కొనాలి. మా దగ్గర నుంచి తక్కువే అడుగుతారు.
ఎప్పుడు తక్కువకే
ఆ, ఎప్పుడు తక్కువ తక్కువే అడుగుతారు.
తక్కువ రేటుకి అడుగుతూ ఉంటారు.
ఆ,
మీ దగ్గర కింద రేట్ ఎంత ఉంటుంది అనేది మీకు తెలియదు.
తెలీదు.
తెలియదు తెలియదు కదా, ఇంటికన్నా ఇవాళ.
ఎక్కడన్నా రేటు కొన్నా ఇక్కడికి వచ్చేసి తక్కువలో పట్టుకెళ్ళిపోతారు.
ఇక్కడ ఇక్కడ తక్కువ కొనకి కింద తీసుకెళ్ళి అమ్ముతారు. ఇంకా
ఆ,
డెబ్బై యాభై చేసాను రా, పది లంపలు ఇచ్చినారు.
ఇప్పుడైతే మనం ఒక గిరిజన సంతలో అయితే ఉన్నాం. ఆ గిరిజన సంతలో ఎక్కడున్నాం అనే దానికి చెప్పే ముందు అయితే కనుక చూడండి, నా మీద అయితే కనుక ఎలా అయితే ఫాగ్ పడుతుందో, బేభత్సంగా ఉంది ఫాగ్. ఇక్కడున్న ఈ కార్ మీద ఒకసారి మనం జస్ట్ ఇలా అంటేనే చెయ్యి అంతా కూడా తడి అయిపోయింది, అంత దారుణంగా ఉందన్నమాట. ఈ ట్రైబల్ సంత అయితే కనుక ఎర్లీ మార్నింగ్ టూ థర్టీ నుంచి స్టార్ట్ అయింది. ప్రజెంట్ అయితే టైం వచ్చేటప్పటికి సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది. ఇంకా కూడా క్రౌడ్ అయితే అలాగే ఉంది. బట్ క్రౌడ్ విషయం పక్కన పెట్టేస్తే, సంత విషయం ఒకసారి పక్కన పెడితే, ఈ అట్మాస్ఫియర్ చూడండి ఒకసారి ఎలా ఉందో. ఈ అట్మాస్ఫియర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎంత బాగుందంటే నార్మల్గా నేను త్రీ ఫోర్ ఓ క్లాక్ అయితే ఇక్కడికైతే వచ్చాను. అప్పటి నుంచి తిరుగుతున్నాను కాబట్టి నాకు చలి అయితే అనిపించట్లేదు. కానీ సడన్ గా ఇక్కడికి వచ్చిన వాళ్ళకైతే కనుక ఈ చలిని తట్టుకోవడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే అంత దారుణంగా అయితే కనుక ఆ ఇక్కడ మంచు అయితే కురుస్తుంది. ఇంకా ఇది ఎంతసేపు ఎలా ఉంటది అనేది అయితే తెలియట్లేదు. అలాగే ఇప్పుడు అక్కడ చూస్తే కనుక ఇక్కడ ప్రతి వారం జరిగే ఒక ట్రైబల్ సంతను కవర్ చేయడానికి అయితే నేనైతే ఈ రోజు అయితే ఇక్కడికి వచ్చాను. ఈ ట్రైబల్ సంత నిజంగా నేను సింపుల్ గా చెప్పాలంటే షాక్ అయిపోయాను అనమాట. రెండున్నరకి ఉదయం రెండున్నరకి ఏంటి ఆ కొండల్లో దొరికేటటువంటి ఉత్పత్తుల్ని తీసుకుని ఇక్కడికి ట్రైబల్స్ రావడం ఏంటి అనుకున్నాను. బట్ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత తెలిసిన విషయం అయితే కనుక నేనైతే లిటరల్లీ షాక్ అనమాట. అసలు ఆ టైంలో ఎవరు ఇక్కడికి వస్తారు, ఆ టైంలో ఎవరు వచ్చి అసలు మార్కెట్లో వస్తువులు తీసుకొస్తారు అనుకున్నాను. కానీ అసలు నమ్మలేకపోయాను ఇక్కడికి వచ్చేదాకా కూడా. చాలా అయితే చాలా వెరైటీస్ అయితే ఇక్కడైతే ఉన్నాయి. వివిధ రకాలైనటువంటి కొండ ఉత్పత్తులు వచ్చినాయి. అవన్నీ కూడా నేను వీడియోస్లో మీకు చూపిస్తాను. అలాగే నేను ఇది మాట్లాడింది లైటింగ్ వచ్చిన తర్వాత మాట్లాడుతున్నాను. బట్ నేను మార్నింగ్ అంటే త్రీ థర్టీ ఫోర్కి కూడా వీడియో అయితే రికార్డ్ చేశాను. అదైతే నేను మాట్లాడిన దాని తర్వాత వస్తుంది అనమాట. కొంచెం అది కొంచెం అర్థం చేసుకోండి. Thank you. ఎవరు ఎవరు?
మాది రాజేంద్రపురం.
రాజేంద్రపురమా? ఎంత చెప్తున్నారు ఒకటి బుట్ట?
గుట్ట రెండే సుందర రెండే సుందర అవును,
బుట్ట రెండు వందలు. ఎంత అడుగుతున్నారు?
యాభై అంటున్నాడు అతను.
యాభై రూపాయలు బుట్ట ఒకటి యాభై రూపాయలా? ఆహా, మీరు మీరు పండించినవి ఎంత కూడా?
మేము పండిస్తున్నాం.
ఓకే, చూస్తున్నారు కదా, మన వాళ్ళు అయితే ఒక్కొక్క బుట్ట రెండు వందలు చెప్తున్నారు. అడిగేటోళ్ళు వచ్చేటప్పటికి యాభై రూపాయలు డెబ్బై రూపాయలు అని చెప్తున్నారు. మార్కెట్లోకి వస్తుంది అనమాట తెల్ల పెండలం. చూడండి, ఇదంతా కూడా తెల్ల పెండలం. వాళ్ళ గిరిజన ప్రాంతాల్లో పండించినటువంటి పెండలం అనమాట. అలాగే గుమ్మడికాయలు, చింతపండు, ఇక్కడ చూడండి కూర పెండలం. అలాగే ప్రజెంట్ అయితే కొంచెం ఈ చీకటి అయితే పోయి కొంచెం మార్కెట్లోకి అయితే వెలుతురు అయితే వచ్చిందని చెప్పాలి. మన వాళ్ళంతా కూడా వెయిట్ చేస్తున్నారు, ఆ బేరాల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. కాకరకాయలు, అడవుల్లో పండేటటువంటి కాకరకాయలు. అరటికాయలు ఎంత అక్క? నూట యాభై మూడు కలిపి, మూడు అరటికాయల్లో కలిపి నూట యాభై. అవి మందులు ఏమన్నా వేస్తారు అక్క? ఇట్లకి మందులు కట్టేమయ్యారా? అదేంటక్క వెనమల మీ వెనకున్న ఇవేంటిది? దుంపలా? కూరండి దుంపలే. ఆహా, కదా. ఇదేంటన్నా పెండలమా?
శామదుంపలు
శామదుంపలా? ఎంత చెప్తున్నారన్నా?
ఇది ఆరు యాభై,
ఆరు యాభై. ఎంత అడుగుతున్నారు?
రెండు యాభై, మూడు వందలు.
మూడు వందలకు అడుగుతున్నారు. నాకు కొంచెం ఒకసారి పింక్ కలర్ చిలకడ దుంపలు అంటారు అవే కదా. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారక్క? ఎవరు ఎవరు? ఆహా, ఇవేంటి అడ్డాకులా? ఎంత చెప్తున్నారు అక్క?
తొమ్మిది వందలు చెప్పినాడు.
తొమ్మిది వందలు చెప్పారా? ఎంత అడుగుతున్నారు?
నాలుగు నాలుగు వందల యాభై.
నాలుగు వందల యాభైకి అడిగారా?
ఈ మూడు కట్టలు, ఈ మూడు కట్టలు మీవేనా? ఇది పచ్చళ్ళు. ఎవరి నుంచి వచ్చారక్క? ఈ అడ్డాకులు కూడా మీవేనా? ఆహా, ఆవిడయ్యా. ఈ పచ్చ ఈ అల్లం మీదేనా? ఓకే, ఎన్ని కేజీలు ఉంటుంది అక్క ఇది?
ఏమో ఎన్ని కేజీలు ఉంటారు? పది కేజీలు ఉంటారు.
పది కేజీలు అల్లం ఉంటుందా? కట్ట ఇరవై రూపాయలా? ఇవి గుమ్మడికాయలు అవి ఇవెంత ఒకటి?
మొత్తం నూట యాభై చెప్తున్నా.
ఒక్కొక్కటినా? మొత్తం గుమ్మడికాయలు ఎంత?
నాలుగు నాలుగు.
ఆ నాలుగు కలిపి నూట యాభై రూపాయలా? అదే ఇది ఇదేంటిది?
తెల్ల బొబ్బర్లు.
తెల్ల బొబ్బర్లు. ఇవి రంగు బొబ్బర్లు ఉంటాయవా? ఉడకబెట్టుకుని తినేయచ్చు ఇవి, ఉడకబెట్టుకుని కూడా. నేను ఇదైతే కనుక లైటింగ్ వచ్చిన తర్వాత సిక్స్ థర్టీ సెవెన్ తర్వాత అయితే కనుక ఇప్పుడు నేనైతే ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. అలాగే మాక్సిమం ఈ వీడియోలో నాయిస్ అనేది ఏది రాకుండా అయితే ఈ ఈ మైక్ ఏదైతే ఉందో డిజిటెక్ వాళ్ళది చాలా వరకు హెల్ప్ చేస్తుందని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో తర్వాత వాయిస్ మన ఛానల్ నుంచి ఈ వీడియోలో వచ్చే వాయిస్ ఎలా ఉందనేది కూడా కొంచెం మీరు క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేయండి. చాలా మంది వాయిస్ సరిగ్గా వినిపించట్లేదని ప్రీవియస్ వీడియోస్లోనైతే మనకి చెప్పడం జరిగింది. అలాగే ఈ వీడియో అయితే కనుక ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి, వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియోపై మీ ఒపీనియన్స్ ని మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ కొండ ఉత్పత్తులు ఇక్కడ దొరికేటటువంటి కొండ ఉత్పత్తులు అలాగే వాటి ప్రైసెస్ చూస్తే మీరైతే ఖచ్చితంగా లిటరల్లీ షాక్ అయితే తింటారనమాట. అంత చీపెస్ట్ ప్రైస్ మనం బయట మార్కెట్లో కొనలేమన్నమాట. ఇక్కడ గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ గిరిజనుల్ని ఎవరైతే వర్తకులు దళారులు ఉంటారో ఎంత దారుణంగా మోసాలు చేస్తారో, ఎలాంటి మోసాలు ఉంటాయి అనేది కూడా నేను క్లియర్ గా వీడియోలో చూపిస్తాను. ఎవరు బాబాయ్?
గతం పగలు
లక్కంపల్లి. ఇవన్నీ ఇవన్నీ మీ మీయోనా? ఎంత బాబాయ్, ఎంత చెప్తున్నారు బాబాయ్ మొత్తం ఇవన్నీ కలిపి?
మొత్తం కలిసి వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు. ఏంటి ఇంత పెద్ద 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 కాయలా? మీరే పండి పండిస్తారా మన దగ్గర?
పండించడం
ఒక్కొక్క కాయ చూస్తుంటే ప్రాణం పోతుంది. మొత్తం వెయ్యి రూపాయలు చెప్తున్నారు. ఎంత అడుగుతున్నారు మనల్ని?
అయిపోయింది సార్.
అయిపోయింది బేరం? ఎంతకి?
వెయ్యి
వెయ్యికి అయిపోయింది. ఎన్ని కాయలు మొత్తం?
ఇరవై ఒకటి
ఇరవై ఒక్క కాయలు వెయ్యికి.
వెయ్యి.
బా.
మీరు చూస్తున్నారు కదా, ఆ రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా గిరిజన రైతులు అనమాట. వాళ్ళ కొండగూడెల నుంచి కొండల కోనలు దాటుకుంటూ వచ్చి ఈ సంతలోకి వాళ్ళ దగ్గర దొరికేటటువంటి కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు, పూలు, మేకలు, కోళ్ళు అన్నీ తీసుకొస్తారనమాట. ఎందుకంటే దీని నుంచి వచ్చే డబ్బులతోనే వారానికి సరిపడగా సరుకులు మళ్ళీ వాళ్ళు సంత చేసుకు వెళ్ళాలి. సో అంత కష్టపడ్డ వాళ్ళని చూశారు కదా, చాలా తక్కువ రేటుకి ఒక ఆవిడ వచ్చింది. ఆ పెద్ద ఆవిడ దగ్గర ఒక యాభై రూపాయలు డెబ్బై రూపాయలు ఇస్తానంది. ఆ సంచి కూడా కనీసం వాళ్ళు పట్టుకెళ్ళరు. వెనకాళ్ళు ఎవరైతే రైతులు పండించుకొచ్చారో వాళ్ళే మోసుకుంటూ వెళ్ళి వాళ్ళ వెహికల్ దగ్గర ఇచ్చేసి ఆ డబ్బులు తెచ్చుకుంటారు. అంటే గిరిజనుల్ని ఇక్కడ ఎంత సింపుల్గా మోసం చేస్తున్నారు అనడానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ. కొనేవాళ్ళు వస్తారని పాపం వాళ్ళు అర్ధరాత్రి రెండు ఒంటి గంటకు వచ్చి ఇక్కడ అలా కూర్చుని ఉంటారనమాట. పసుపు, అల్లం, బూడిద గుమ్మడికాయలు, గుమ్మడికాయలు, what not, దగ్గర దగ్గరగా ఒక యాభై రకాలు.
కింద ఇక్కడ సంత జరుగుతుంది కదా, పైన చూడండి ఇక్కడ కొండంత నెమ్మదిగా ఏరియా అంతా ఫుల్ గా మంచు అయితే పడుతుంది. ఇప్పుడు ఇప్పుడు పడ్డం అయితే స్టార్ట్ అయింది. వెరైటీగా ఏంటో ఇప్పుడు పడ్డం స్టార్ట్ అయింది చూడండి మంచు. టైం సెవెన్ అవర్స్ ఉంటే ఇటు సైడ్ ఏమో సన్ రైజ్ అవడానికి రెడీగా ఉంటే ఇటు సైడ్ మొత్తం మంచు పడుతుంది. వెరైటీగా ఏంటో చూడండి, పైన మంచు ఎలా కురుస్తుందో గట్టిగా. కిందంతా కూడా మార్కెట్ అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు పెండలం చాలా ఎక్కువగా అయితే ఎక్కువగా పెండలం, ఆ తర్వాత గుమ్మడికాయలు ఇవే కనపడుతున్నాయి అనమాట. క్రౌడ్ మీరు చూడొచ్చు ఎంత ఫుల్ గా అయితే క్రౌడ్ ఉందనేది మీరు చూస్తున్నారు కదా. అలాగే మార్కెట్ లోకి ఫ్లవర్స్ కూడా ఈసారి నేను మార్కెట్లో చాలా ట్రైబల్ మార్కెట్లు మనం తిరిగాం కానీ ఈసారి వచ్చినంత ఫ్లవర్ అయితే నేను ఎప్పుడు చూడలేదు. అలాగే చూడండి కోల్డ్ ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ చూడండి ఏదో బేరం జరుగుతుంది చూద్దాం. ఓకే, చీపర్లో
నువ్వు డబ్బులు పట్టుకో ఇస్తాను.
ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇల్లు ఉడ్చుకునే చీపుర్లు అంటారు కదా, ఇవి చాలా తక్కువ ప్రైస్, యాభై రూపాయలు అంటారు ఒక్కొక్కటి. మీకు బయట మార్కెట్ లోనైతే ఏ మాత్రం దొరకదు ఆ ప్రైస్ కి. ఒక్కొక్కటి బయట హండ్రెడ్ వన్ ట్వంటీ ఉంటాయి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేటికి కూర వండుకునేడానికి ఉండేటటువంటి మన పచ్చి బొబ్బర్లు. ఇవి ఏంటంటే ఇవి
పది రూపాయలకు అవుతా?
ఇరవై రూపాయలు చెప్తుంటే వాళ్ళు పది రూపాయలు లెక్కన అడుగుతున్నారు మన వాళ్ళు. ఒక్కసారి ఇది చూద్దాం. అల్లం ఇక్కడంతా కూడా చూడండి కోడి బిజినెస్ ఏదో జరుగుతుంది. ఇది పర్లా అనుకుంటా. అయ్యా పర్లా అన్నది సేతువ, సారీ సీతువ అంటది. ఇక్కడ ఒక మనోడైతే భయ్య అయితే ఒక ఆరు వందలకైతే ఈ పెట్టనైతే కొన్నాడు. ఆరు వందలేనా ఎనిమిది వందల ఆరు వందలు అయితే ఈ పెట్టనైతే కొన్నాడు. ఒక పక్కనేమో ఫ్లవర్స్ అయితే ఈ సంతలో అయితే చాలా ఎక్కువగా వస్తున్నాయి. అలాగే ఇక్కడ చూస్తే కోళ్ళు, కోళ్ళను కూడా ప్రజెంట్ అయితే క్రయ విక్రయాలు అయితే ఇక్కడ జరుగుతున్నాయి. ఆ రెండు వైపులా చూడొచ్చు మీరు, రెండు వైపులా కూడా క్రౌడ్ అలాగే ఉంది. రెండు వైపులా కూడా వాళ్ళు వాళ్ళ ప్రాంతాల్లో దొరికేటటువంటి కొండ ఉత్పత్తులను తీసుకొచ్చి ఎక్కడైతే వాళ్ళు అమ్ముకుని చేత వెళ్తారు. చూడండి, రెండు సైడ్లు కూడా కంప్లీట్ గా రెండు సైడ్లు కూడా ఒకేలాగా ఉంది. ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత క్రౌడ్ ఒక ట్రైబల్ సంతలోను, అందులోనూ ఎర్లీ మార్నింగ్ టూ థర్టీ నుంచి. ఏంటి ముల్లంగి ఎంత చెప్తున్నావు?
మూలంగి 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 రెండు వందలు చెప్తాను,
రెండు వందలు చెప్తున్నా. ఎంత అడుగుతున్నారు?
వంద అడుగుతున్నా.
ముల్ల నాలుగు కట్టలు కలిపి వంద రూపాయలకు అడుగుతున్నారు. నూరు ఆహా, రెండు కట్టలకి. నాటు మిరపకాయలు ఎంత చెప్తున్నా?
నేను ఆరు వందలు చెప్తాను.
ఆరు వందలు. ఎన్ని కేజీలు ఉంటుంది?
ఏమో సార్ ఎన్ని కేజీలు?
ఎంత అడుగుతున్నారు?
అది నాలుగు వందలు, నాలుగు యాభై అలా అడుగుతున్నారు.
నాలుగు యాభై. ఇవన్నీ కూడా ఏంటనేది ఒకసారి ఓపెన్ చేసేది చూద్దాం. ఇవి పింక్ కలర్ లో ఉండే దుంపలు ఉంటాయి కదా, చిలకడ దుంపలు అంటారు. ఇవి చిలకడ దుంపలు అన్నమాట. మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి నాలుగు వందల నుంచి ఐదు వందలు అనమాట బస్తా. నాలుగు వందల నుంచి ఐదు వందలు అంతే. ఇవి ఒక్కొక్కటి కూడా ఫుల్ ఆ కాపు అయితే ఫుల్ గా ఉంది. చూడండి బస్తాలు అయితే ఎలా ఉన్నాయో. మనం ఫ్రంట్కి వెళ్ళి ఒక్కసారి క్రౌడ్ ఎలా ఉంది ఏంటనేది ఒకసారి మనం క్లియర్ గా చూద్దాం. చూడండి ఫుల్ క్రౌడ్. ఎటు చూసినా ఈ దుంపలు అయితే కనుక ప్రజెంట్ ఆగిపోయినాయి. అలాగే ఇక్కడ చూస్తే క్యారెట్ కూడా ఉంది. చూడండి క్యారెట్. ఇక్కడ మన వాళ్ళు చూడండి, వీళ్ళంతా కూడా మన వాళ్ళు బ్యాచ్ అన్నమాట. అంటే ఇక్కడ ఈ కుర్రోడు ఉన్నాడు కదా, వీడు మన ఫ్రెండ్, వీడు ఎప్పటి నుంచో తెలుసు మనకి. ఇక్కడ ఎప్పుడు వచ్చినా కానీ మనోడే చూస్తూ ఉంటాడు. బట్ విషయం ఏంటంటే పాపం మనోడికి మగవాడు అనమాట, మాటలు రావు. బట్ మనకు చాలా బాగా సపోర్ట్ చేస్తాడు. ఇక చూడండి, ఎక్కడ చూసినా ఈ పింక్ కలర్ దుంపలు అయితే మీకు కనబడుతూనే ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, వీళ్ళు గిరిజన ప్రాంతాల్లో మందులు గట్టా ఏమీ వేయకుండా వీళ్ళు పండిస్తూ ఉంటారు. ప్రజెంట్ అయితే ఈ వారాంతాల్లో జరిగే ఈ సంతలకైతే తీసుకొచ్చి ఇక్కడ అమ్మి వీటి నుంచి వచ్చిన అమౌంట్ తో వాళ్ళు మళ్ళీ సంత చేసుకుని వెళ్తూ ఉంటారు. ఆల్రెడీ బేరం అయిపోయినట్టుంది. బేరం అయిపోయిందన్న? ఎంత బస్తా? బస్తా మూడు వందలు. ఎన్ని కేజీలు ఉంటది
యాభై ఉంటుంది.
అన్నా?
యాభై
యాభై యాభై కేజీలు ఉందా? యాభై కేజీలు.
యాభై కేజీలు
యాభై కేజీలు దాటి ఉండొచ్చు. మూడు వందలు.
హే, నీకే చెప్తున్నది, చూస్తున్నావు కదా వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక్క లైకే అబ్బా, లైక్లో పోయేదే ఉంది. నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నీ లైక్, నీ కామెంట్ నాకు ఎంతో హెల్ప్ అవుతాయి. నువ్వు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నాకు హెల్ప్ అవుతుంది. అర్థమవుతుంది కదా. అలాగే ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.